కాకూడదు కదా ఉద్రేకాలకు.
అవును సార్.
ఇందాక నుంచి మనం చెప్తుంది అదే.
అవును
యా,
సార్, ఈవీఎంలపై హిందూ క్లారిటీ.
అది కూడా రాహుల్ గాంధీ నిన్న లేవనెత్తిన అంశం మొన్న. ఆయన 6 పాయింట్ ఈవీఎం ఫార్ములా అది మీకు చెప్పా కదా నేను.
హ్మ్.
ముందుగా మీరు ఓటర్లను చేర్పించి కావాల్సిన వాళ్ళని మీరు ఓటర్లుగా చేర్పించుకోండి, తర్వాత బోగస్ లిస్టులు తయారు చేయండి, తర్వాత ఒకవేళ అడ్డం తిరిగిందంటే మీరు అక్కడ తనిఖీ పెంచండి, నాలుగవది చివరి నిమిషంలో ఓటింగ్ పెంచండి ఓడిపోయేట్టుకుంటే, ఐదోదేమో మీరు సాక్ష్యాధారాలు అందించకుండా చూడండి, ఆరోది ట్రాన్స్పరెన్సీ దెబ్బతీయండి. ఇలా కొన్ని అంశాలు ఆయన ముందు ఇండియన్ ఎక్స్ప్రెస్కు ఒపీనియన్ పీస్గా రాశారు, కానీ తర్వాత దేశమంతా కూడా విడుదల చేశారు. ఇది పూర్తిగా పూర్తిగా ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది. ఎంత అంటే ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు కదా శ్రీకాంత్ రెడ్డి, ఒక లెక్క విడుదల చేశాడు. నేను 4 సార్ల నుంచి గెలుస్తున్నాను, మా రెండు పార్టీల మధ్య టీడీపీ వైసీపీ మధ్యలో ఇంత తేడా ఉంది, కానీ 2024 2019 మధ్యలో 2019లో ఒక 30,000 ఇంచుమించు మెజార్టీతో నేను గెలిచాను. తర్వాత 30,000 మంది కొత్తగా ఓటర్లు చేరారు. 2024లో నేను 30,000 ఓట్ల తేడాతో ఓడిపోయాను.
హ్మ్.
తేడాలు అవి ఇవి చాలా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఎంతమంది అదనంగా చేరారో కరెక్ట్గా అదే మెజార్టీతో నేను ఓడిపోవటం ఇది దేనికి సంకేతం? దీని మీద నేను ఇదివరకే ఫిర్యాదు చేశాను, వివరాలు ఇప్పటికి కూడా రాలేదు. నిజానికి రాహుల్ గాంధీ వైసీపీ వాళ్ళకి ఏమంత సరిపడ్డాడు, కానీ దీన్ని ఆధారం చేసుకొని ఇప్పుడు వైసీపీ వాళ్ళు అనేక చోట్ల ఇలాంటి ఫిర్యాదులు పెడుతున్నారు. నిన్న మనం చెప్పుకున్న ఆయన ఐఏఎస్ మాజీ శర్మ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇన్ని నియోజకవర్గాల్లో చివరి నిమిషంలో ఇంత ఓటింగ్ పెరిగింది హఠాత్తుగా, దీనికి కారణం లేదో మీరు చెప్పాలన్నట్టుగా.
శర్మ గారు.
మళ్ళీ హిందూనే కానీ వాళ్ళు ఈరోజు ఒక ఇది కూడా రాశారు, Rahul Gandhi tighten the process అని. ఈ ఎన్నికల వ్యవస్థ అన్నది కనుక మీరు టైటన్ చేయకపోతే మటుకు ఇట్లాంటి ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. ఈ ఓటర్లు హఠాత్తుగా ఉదాహరణకు మహారాష్ట్ర తీసుకుంటే 45 లక్షల మంది ఓటర్లు చేరారు అదనంగా.
హ్మ్.
45 lakhs voters చేరడం అన్నది చాలా పెద్ద సంఖ్య కదా, ఓటర్ల ఇది అంత చేరడం. సో ఇది చాలా సందేహించేటటువంటి విషయం.
అవును.
చివరి నిమిషంలో ఓటింగ్ పెరగడం అన్నది అంటే సరే మీరు చెప్తున్నారు, కొంచెం అది జరగవచ్చు, చివరి నిమిషంలో ఓటింగ్ జరగవచ్చు, పెరగవచ్చు కూడా, కానీ అది కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. రెండోది, మేము ఈ డేటా ఇవ్వము, అలాగే ఆ సమయంలో ఫోటోలు ఇది కెమెరా సీసీ కెమెరాలు మేము అలౌ చేయము అని చెప్తున్నారు. ఇది అనుమానాలు పెంచుతుంది. కాబట్టి ఎన్నికల వ్యవస్థకు సంబంధించిన సందేహాలతో ఖచ్చితంగా ఇది ఒక పెద్ద చర్చకు దారితీసింది. దీన్ని కూడా బహుశా వైసీపీ వాళ్ళు కూడా దీన్ని కూడా పెద్దగా దీని మీద కూడా వాళ్ళు కసరత్తు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి 30,000 దగ్గర నుంచి ఇలాంటి అంశాలు మీరు సాయంత్రం మీ దగ్గరకు వచ్చే గెస్టులను కూడా మీరు అడగొచ్చు ఇట్లాంటివి ఏమున్నాయి ఏమనేది.
సార్.
కానీ గతంలో ఈవీఎంల మీద వచ్చిన ఫిర్యాదులు అంత పటిష్టంగా లేవు. కానీ రాహుల్ గాంధీ లేవనెత్తినవి కొంతవరకు కీలకంగా ఉన్నాయి, వీటికి జవాబు కావాలని వీళ్ళు కూడా మీడియా కూడా చెప్తూ ఉంది.
Okay
కాబట్టి మరి ఎన్నికల సంఘం ఏం చెప్తుందో మనం చూడాలి.
సార్, మండుతున్న లాస్ ఏంజల్స్ ట్రంప్ నిర్ణయంపై కోర్టు.